కరీంనగర్ టిసిటిఎన్జీవోస్ సంఘం జిల్లా అధ్యక్షులు మహమ్మద్ సలావుద్దీ, జనరల్ సెక్రటరీ విష్ణు ఏకగ్రీవంగా ఎన్నిక.
మంచిగా ఇక్కడ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో బలోపేతంగా ఉండాలంటే కొంచెం మంచి స్ట్రాంగ్ వ్యక్తులు ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఆలోచించి ఈరోజు అధ్యక్షునిగా ఏమో సలావుద్దీన్ని, జనరల్ సెక్రటరీగా ఏమో విష్ణుని తీసుకోవడం జరిగింది. చాలా బాగుంటుంది. ఉన్న ఈ యొక్క కార్యవర్గంలో ఉన్న వ్యక్తులు కూడా వారికి పూర్తిగా సహాయ సహకారాలు అందించాలి. ఇక్కడ సంఘాన్ని మంచిగా బలోపేతంగా పెట్టాల్సిన బాధ్యత కూడా మీ అందరిపై ఉంటుంది. మీకు ఏదైనా సమస్య ఉంటే మీరు వీరి దృష్టికి తీసుకొని వస్తే ఆ సమస్య పరిష్కారం కొరకు వీళ్ళు కూడా అన్ని రకాలుగా సహాయం చేస్తారు, మీ సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తారు. మరియు నేను పిలిచిన వెంటనే భిక్షపతి గారు కూడా పెద్దపల్లి నుంచి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమయం కేటాయించుకొని వారు ఈ కార్యవర్గ సమావేశంలో ఇంత సమయం కేటాయించినందుకు వారికి, మరి సమావేశంలో మీరు పాల్గొన్నందుకు మీ అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మరి మీరు కూడా ఇంత సమయం కూర్చొని మరి ఇప్పుడు జరగబోయే కార్యక్రమానికి కూడా చాలా భారీ ఎత్తున మంచి విజయవంతంగా కార్యక్రమం నిర్వహిస్తే చాలా బాగుంటుంది. వాస్తవానికి భిక్షపతి గారు చెప్పారు, ఇప్పుడు పాత వ్యక్తులు ఉంటే కొంచెం సీనియర్స్ వస్తే వాళ్ళకు గౌరవిస్తారు, నమస్తే పెట్టి పక్కన జరుగుతారు. కానీ కొత్తగా వచ్చిన జూనియర్ అసిస్టెంట్లకు ఎట్లా ఉన్నది అని అంటే ఇక మేమే డిపార్ట్మెంట్ అనే టైప్లో ఉన్నది. అది కాదు. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు ఇలా చేసేటోళ్ళకు ఎవరైనా సహకారం చేయకుంటే అతని పరిస్థితి ఏముంటుంది? కనుక మీరు కూడా మీ దగ్గరనే పనిచేస్తారు, మీ సర్కిల్లోనే పనిచేస్తారు కనుక మీరు కూడా వాళ్ళకు నచ్చజెప్పండి. సీనియర్స్ కూడా అన్ని రకాలుగా గౌరవం ఇవ్వాల్సింది, వారితో పాటు మీరు అంత మంచిగా నేర్చుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుందని కూడా మీరు కూడా చెప్పండి. ఎందుకంటే అందరం ఒకటిగా ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం. మరియు 7వ తారీఖు మరో 7వ తారీఖు రోజు రాష్ట్ర క్యాలెండర్ ఇనాగ్రేషన్కు నాకు సార్ టైం చెప్పారు మన ప్రిన్సిపాల్ సెక్రటరీ గారు. రేపు నేను వాట్సాప్లో మీకు మెసేజ్ పెడతాను. 7th ఇస్తాడా శనివారం రోజు, లేకుంటే మండే, లేకుంటే మంగళవారం ఏదైనా టైం అయినా ఇచ్చినట్టయితే ఆ టైం కూడా మిమ్మల్ని పిలుపుతాను. మిమ్మల్ని కూడా మీ మా కరీంనగర్ ఉమ్మడి జిల్లా నూతన కార్యవర్గం సార్ మీరు సెక్రటరీని కూడా కార్యవర్గ సభ్యులు ఎంతమంది వస్తే అంతమందిని కూడా పరిచయం చేపిస్తాను. మీరు కూడా వచ్చి మొట్టమొదటిసారి యాజ్ ఏ కమిషనర్ మరియు రెవెన్యూ ప్రిన్సిపాల్ సెక్రటరీని కూడా కలిసినట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. అది కాకుండా రేపు సార్ లీవ్ పెట్టారు జేసీ గారు, ఎల్లుండి వస్తే కూడా సార్ని కూడా మీరు కూడా కలవండి. మీరు సమావేశం పెట్టేది ప్లేస్ అది చెప్తే నేను జేసీ గారిని చెప్పేస్తామని కూడా వారికి అంగీకరిస్తారు 100%. ఆ మాట కూడా నేను చెప్తున్నాను. ఈ కార్యక్రమం మీరు నడిపించండి. చాలా thanks.